హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఈ ముందు ఈరోజు కూడా మీ ముందుకి ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే మన ఫేస్లో ట్యాన్ హండ్రెడ్ పర్సెంట్ మార్నింగ్ కల్లా రిమూవ్ చేసుకునే మంచి సూపర్ టిప్ అండి. ఈ సమ్మర్లో ఎక్కువ చెమట పడుతుంది కదా, దానివల్ల ఎక్కువ ట్యాన్ కూడా పడుతుంది. చాలా న్యాచురల్గా చాలా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యే ఫెంటాస్టిక్ టిప్, మర్చిపోకండి. మనం వేస్ట్గా మాట్లాడుకోకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే రెండు స్పూన్లు శనగపిండి తీసుకుందాం. అలాగే బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, టూ ప్యాకెట్స్ తీసుకోండి. టూ ప్యాకెట్స్ తీసుకోండి. టూ స్పూన్స్ కాఫీ పొడి ప్యాకెట్స్ తీసుకుందాం. రెండు ప్యాకెట్స్ వేస్తే టూ రూపీస్ ఫుల్గా పడుతుందండి. మనం ట్యాన్ అంతా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, చాలా న్యాచురల్గా వర్క్ అవుద్ది. అలాగే ఒక లెమన్ లెమన్ ఒకటండి. అమ్మో కట్ అవ్వట్లేదు. లెమన్ కూడా మనకి ఏంటంటే సన్ నుంచి, అలాగే ట్యాన్ నుంచి, డార్క్ స్పాట్స్ నుంచి, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వీటన్నిటికీ మంచిగా రిజల్ట్ ఉంటుందండి. కొంచెం రెండు చెక్కలు అయితే వేసుకుందాం. అలాగే కర్డ్ అండి, టూ స్పూన్స్ కర్డ్. మనకి మిక్స్ అవ్వాలి కదా, కర్డ్ మిక్స్ చేసుకుందాం. ఓకే, మన వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయి, చాలా బాగా వర్క్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా మీరు యూజ్ చేసుకుంటారని చెప్తున్నాను. నేను నేను యూజ్ చేసుకుంటున్నాను. నేను ఎక్కడ చేతుల మీద కూడా యూజ్ చేసి చెప్పట్లేదు కదా, మీకు డైరెక్ట్ ఫేస్ మీదే చేసి చూపిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుద్దని చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మిక్స్ చేసుకున్నాం బాగా. ఓకే, లెమన్ వేసాం, కర్డ్ వేసాం, కొంచెం శనగపిండి వేసాం. నెక్స్ట్ టూ టూ ప్యాకెట్స్ ఏమో కాఫీ పౌడర్ వేసాం. బాగా మిక్స్ అయ్యాక ఒక క్రీమ్లా మంచిగా స్ట్రక్చర్ చూడండి ఎంత బాగా కలిసిందో. దీన్ని మనం డైరెక్ట్ ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవచ్చు. లెమన్ కూడా వేసుకోండి, ఎందుకంటే లెమన్ చాలా పోషకాలు ఇస్తుందండి ఫేస్కి. ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా స్కిన్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ లెమన్ కూడా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మనం చెప్పే వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయి. చూడండి, నేను అంతా అప్లై చేసుకోలేను, ఫంక్షన్ కానీ రెడీ అయ్యాను. పొద్దునుంచి వీడియో తీయలేదు అందుకని.
ఓకే అండి, ఆల్రెడీ నేను వేసేసుకున్నాను. మీకు కొంచెం థిక్గా కావాలనుకుంటే కొంచెం సున్నిపిండి, అదే శనగపిండి యాడ్ చేసుకోండి. ఓకే అండి, వేసుకున్నాం కదా, ఫైవ్ మినిట్స్ డ్రై అవుతుంది చూడండి. ఓకే, మనకి చాలా న్యాచురల్గా వర్క్ అవుతాయి. మనం ఏదన్నా పార్టీలకు వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం గమ్మున పార్లర్కి వెళ్ళలేం కదండి. పార్లర్కి వెళ్ళినా మనకి అమౌంట్ ఉండాలి కదా చేతిలో, అంతంత అమౌంట్ ఉండదు కదా. ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే చక్కగా మనం ఇలాంటి టిప్స్ అన్నీ చేసుకొని మన ఫేస్ చాలా గ్లోయింగ్గా తెచ్చుకోవచ్చు. ఈ సమ్మర్లో కొంచెం స్కిన్ చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే సమ్మర్లో బయటకు వెళ్ళినప్పుడు మరీ దారుణంగా తయారవుతుంది. నేను అనుభవించాను ఆ పరిస్థితి. టూ డేస్ ఫేస్ అయితే మొత్తం చాలా నీరసంగా అయిపోయింది. రిమూవ్ చేసేద్దామండి. ఇవి స్పాంజులు చెప్పాను కదా, మన వీడియోస్లో ఉంటాయి చూడండి. క్లీన్ చేసేస్తున్నాను. ఫేస్ మీదే చేశాను నేను, చేతుల మీద కూడా చేసి చూపించలేదు. ఓకే అండి, చూడండి ట్యాన్ అయితే భలే రిమూవ్ చేస్తుంది. చూడండి రిజల్ట్ మీకు లైవ్లోనే నేను ఎటు ఎటువంటి పక్కకి స్కిప్ చేసి చేసింది కూడా కాదు, మీ ఎదురుగుండానే చేశాను ఇది. చూడండి. ఓకే అండి, మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, నలుగురికి ఉపయోగపడితే బాగుంటుంది. బాయ్ అండి, ఇంకో వీడియోతో మీ ముందుకైతే మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.